అందరికీ నమస్కారం అండి. నకిలీ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఆ నకిలీ పెన్షన్లు అరికట్టడానికి ప్రభుత్వం చాలా చర్యలు తీసుకుంటుందండి. దానిలో భాగంగా మనకి నకిలీ పెన్షన్లు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళని సర్వే చేసి చేయడానికి టీమ్స్గా బృందాలుగా టీమ్స్ని వేస్తున్నారండి. ఆ టీమ్స్ వచ్చి మనకి ప్రతి సచివాలయంలో ఉండే పెన్షన్స్ ఎవరైతే తీసుకుంటున్నారో ఆ లిస్టు ప్రకారం ఫస్ట్ ఫేజ్లో మనకి బెడ్ రిడన్ ఎవరైతే ఉంటారో, అంటే మంచానికి పరిమితమయ్యి పదిహేను వేలు pension ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళని వెరిఫికేషన్ చేయడానికి ఇంటింటికి వెళ్తారండి. ఆ ఇంటింటికి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు, పెన్షన్దారు ఏం చేయాలి, ఏం చేస్తే pension పోకుండా కాపాడుకుంటారు అన్న విషయాల్ని నేను ఈ వీడియోలో చెప్తాను. పూర్తిగా చివరి వరకు వినండి. నెక్స్ట్ ఈ ప్రాసెస్ ఎలా చేస్తారు అన్న విషయాన్ని కూడా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తిగా విని అవసరమైన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. మొదటగా మనం ఈ ప్రాసెస్ చూసుకున్నట్టయితే మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ని ముందుగా ASHA గారు కానీ, ANM గారు కానీ, Health డిపార్ట్మెంట్ సంబంధించిన ఎవరైనా అవ్వచ్చు, లేకపోతే సచివాలయానికి సంబంధించిన సిబ్బంది ఎవరైనా అవ్వచ్చు, వచ్చి మీకు ఈ సర్టిఫికేట్ని అందజేస్తారు. ఈ సర్టిఫికేట్ ఏంటంటే మనకి కుడివైపు కనిపిస్తున్న సర్టిఫికేట్ ఏంటంటే మీరు ఇంటి దగ్గర టీం వారు వచ్చినప్పుడు, వెరిఫికేషన్కి వచ్చినప్పుడు మీరు అందుబాటులో ఉండాలి అని చెప్పేసి మీకు ఇస్తున్న సర్టిఫికేట్ అన్నమాట అది. ఈ సర్టిఫికేట్ ఎందుకు ఇస్తున్నారంటే ప్రతి ఒక్కరూ ఇంటి దగ్గర ఉండాలి అన్న విషయం ధృవీకరించడం కోసం సర్టిఫికేట్ ఇస్తున్నారన్నమాట మీకు. ఒకవేళ మీరు ఇంటికాడ లేకపోతే ఏమవుతుందంటే మీ pension హోల్డ్లో పెట్టడం జరుగుతుంది. కాబట్టి టీం వారు వచ్చేటప్పుడు కంపల్సరీగా ఇంటి దగ్గర ఉండడానికి, వాళ్ళకి రెస్పాండ్ అవ్వడానికి ప్రయత్నం చేయండి. నెక్స్ట్ ఈ ఏ ఎటువంటి pension మీద మనకి ఈ సర్వే కండక్ట్ చేస్తున్నారంటే మనకి వీల్ చైర్ లేదా పడకపై మాత్రమే ఉండే పక్షవాతం, అంటే పెరాలసిస్ ఉండి వీల్ చైర్ లేదా మంచం మీద ఉండేవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి, మరియు తీవ్రమైన కండరాల వ్యాధి మస్కులర్ డిస్ట్రోఫీ ఎవరికైతే ఉంటుందో, అంటే నడవలేకుండా మంచం మీద ఎవరైతే ఉంటారో లేదా వీల్ చైర్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి మొదటగా అంటే వాళ్ళకే పదిహేను వేల pension వస్తుంది కాబట్టి ముందుగా ఆ కేసుల్ని సర్వే చేయడం కోసం ఈ టీమ్స్ని పంపించడం జరుగుతుందండి. ఇది ఫస్ట్ ఫేజ్లో. నెక్స్ట్ వీటికి ఇంటింటికి వస్తారండి. నెక్స్ట్ ఫేజ్లో హాస్పిటల్లో పెడతారు మన కమ్యూనిటీ Health సెంటర్లో, ఏరియా హాస్పిటల్లో, జిల్లా ఆసుపత్రులు, జనరల్ హాస్పిటల్లో, మెడికల్ కాలేజీలు ఉన్నారో వాటిలో మిగతా వికలాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి నెక్స్ట్ ఫేజ్లో స్క్రీనింగ్ పెడతారండి. ఫస్ట్ పదిహేను వేల pension కి అయితే మాత్రం ఇంటింటికి వస్తారు. ఆరు వేల పెన్షన్లు, పదివేల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి అయితే మాత్రం వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన డేట్ల ప్రకారం హాస్పిటల్స్కి వెళ్ళి చెకప్ చేయించుకోవాల్సిన పరిస్థితి ఉంటుందండి. దీంట్లో ఏంటంటే మనకి కంపల్సరీ మీకు సదరం సర్టిఫికేట్ ఉండాలి. సదరం సర్టిఫికేట్కి ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలి, ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ అయి ఉండాలి. ఇలా ఉంటే మాత్రమే మీకు ఈ pension ఏదైతే ఉంటుందో ఆ pension ఉంటుంది. కాబట్టి మీరు కంపల్సరీగా జాగ్రత్త పడాలి. మీకు ముందుగా చెప్తారు కాబట్టి టీం వారు ఎప్పుడు వస్తున్నారు అన్నది మీరు జాగ్రత్తగా ఉండి వాళ్ళతో చేయించుకోవాలి. నెక్స్ట్ ఈ ప్రోగ్రాం అంతా కూడా జిల్లా అన్ని జిల్లాల్లో జరుగుతుందండి, అన్ని మండలాల్లో జరుగుతుంది, అన్ని సచివాలయాల్లో జరుగుతుంది. కాబట్టి జోన్ వైజ్ తీసుకొని మనకి ఈ సర్వేని అంతా కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మీరు జాగ్రత్తగా చూసుకోవాలి. దీంట్లో మనకి locomotive, hair implantation, mental retardation, visual impairment, ఇందులో ఎవరైతే స్పెషలిస్ట్ డాక్టర్లు ఉంటారో స్పెషలిస్ట్ డాక్టర్లో రావడం జరుగుతుందండి. నెక్స్ట్ ఇందులో మెయిన్ ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనం ఒక యాప్ అంటూ డెవలప్ చేశారండి. ఆ యాప్లో మిమ్మల్ని ఈ pension తీసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ డీటెయిల్స్ని ఒక ఫామ్ ఉంటుందండి. ఆ ఫామ్లో రాసుకొని యాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అప్లోడ్ చేసినప్పుడు ఒకవేళ మీకు అసెస్మెంట్కి వచ్చిన స్పెషలిస్ట్ డాక్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఆ డాక్టర్ గారికి మీరు pension కి అర్హులు కాదు అని అనిపించినట్టయితే pension రాదు లేదా వద్దు అన్న ఆప్షన్ వారు క్లిక్ చేసినట్టయితే ఆటోమేటిక్గా మీకు అక్కడ pension రద్దు అయిపోతుంది. కాబట్టి మీరు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళతో మాట్లాడాల్సి ఉంటుంది. మీరు ఏవైతే చేయగలరో అవి మాత్రమే చేయండి, కానీ చేయలేని పనులు ఏవైతే ఉన్నాయో బలవంతంగా వాళ్ళ ముందు చేయొద్దు. మరొకసారి చెప్తున్నానండి, మీ ఇంటికి స్పెషలిస్ట్ డాక్టర్ గారు ఎవరైతే వస్తారో వాళ్ళ ముందు మీరు ఏవైతే చేయగలరో అవి మాత్రమే చేయండి. అంటే చేయి లేపమన్నారు అనుకోండి, మీరు చేయి లేపగలిగితే లేపండి, అంతేగాని బలవంతంగా వాళ్ళ ముందు లేపినట్టయితే వీడు చేయి లేపుతున్నాడు, బాగానే ఉంది, ఫేక్ pension అని వాళ్ళు రాసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏవైతే చేస్తున్నారో అవి మాత్రమే చేయాలని మా మనమండి. నెక్స్ట్ మీరు లాస్ట్గా వాళ్ళ యాప్లో మీ డీటెయిల్స్ అన్ని ఫిల్ చేసుకున్న తర్వాత మీరు బయోమెట్రిక్ వేయాల్సి వస్తుంది. బయోమెట్రిక్ వేసిన తర్వాత మాత్రమే మిమ్మల్ని వాళ్ళ ఇంటికి వచ్చి సర్వే చేసినట్టు ధృవీకరించినట్టు. కాబట్టి మీరు బయోమెట్రిక్ వేసినట్టయితే మీరు దాన్ని యాక్సెప్ట్ వాళ్ళ ఇంటికి వచ్చినట్టు మీ ఇంటికి వచ్చినట్టు యాక్సెప్ట్ చేసినట్టు అనమాట. ఈ యాప్ ఇలా ఉంటుందండి. మీ ఆధార్ డీటెయిల్స్ ఇచ్చినట్టయితే మీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఏ గ్రామంలో ఉంటున్నారు, ఏ మండలంలో ఉంటున్నారు అవన్నీ వస్తాయి. డీటెయిల్స్ అన్నీ వచ్చిన తర్వాత వాళ్ళు యాప్లో అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన తర్వాత లాస్ట్గా మీ ఫోటో తీసుకొని మీ బయోమెట్రిక్ని దాంట్లో వేయడం జరుగుతుంది. ఇది pension ప్రాసెస్ అండి. దీంట్లో ముఖ్యంగా మేము చెప్పాలనుకుంది ఏంటంటే ఒక Health డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక డాక్టర్ గారు చెప్పారు ఏంటంటే, ఎవరైతే ఎవరింటికైతే వెళ్తారో వాళ్ళు కంపల్సరీగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే నిజంగా అంగవైకల్యం ఉండి pension తీసుకున్న వారు కూడా ఒక్కొక్కసారి పొరపాటుని వచ్చారు కదా అని, డాక్టర్ గారు వచ్చారు కదా అని వాళ్ళు ఏ చెప్తే చేయడం వల్ల pension పోగొట్టుకునే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు జాగ్రత్తలు తీసుకొని వచ్చే స్పెషలిస్ట్ డాక్టర్ల టీంలు ఎవరైతే వస్తారో వాళ్ళ ముందు అసెస్మెంట్కి జాగ్రత్తలు తీసుకుంటారని కోరుకుంటున్నామండి. ఎవరికైతే ఈ వీడియో ఉపయోగపడుతుందో వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి మంచి చేస్తారని కోరుకుంటున్నామండి. Thank you, thank you very much.